ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమే లక్ష్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పరిసర గ్రామాల నుండి వచ్చి స్థానిక లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో కొనసాగుతున్న ఉచిత మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం 67వ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు డాక్టర్ కొమరవెల్లి భావన జ్ఞాపకార్థం వారి తల్లిదండ్రులు లయన్ మంచుకొండ నరసింహం, నిర్మలారాణి దంపతులు, అదేవిధంగా దివ్యఝాన్సీ పుట్టినరోజు సందర్భంగా భర్త రవితేజ దాతృత్వంతో 67వ రోజు కొనసాగిన ఉచిత మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కర్ణాటి రమేష్, ప్రముఖ రైస్ మిల్లర్ డాక్టర్ బండారు కుశలయ్య, పారిశ్రామికవేత్త గుడిపాటి నవీన్, బండారు వెంకన్నం, మంచుకొండ అశోక్, మంచుకొండ శ్రీరాములు పాల్గొని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడం కోసం లైన్ మంచుకొండ నరసింహ తన మాతృమూర్తి మరియు కుమార్తె డాక్టర్ కొమరవెల్లి భావన పేర్ల మీదుగా 10 రోజుల పాటు మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమానికి దాతృత్వం వహించడం పట్ల ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. 100 రోజుల పాటు నిర్ణయించుకున్న ఈ కార్యక్రమం 67 రోజులు విజయవంతంగా కొనసాగిందని, దీనికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు, నిరంతరం శ్రమిస్తున్న లయన్స్ క్లబ్ బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enaganda Lingaiah, treasurer BM Naidu, senior lion leaders Mukkapati Venkateswararao, Pasham Ravinder Reddy, Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరణా క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, ఐతగాని సైదులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ గ్రంథాలయంలో ప్రోగ్రాము 67వ రోజు ఈ ప్రోగ్రాము లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించబడే ఈ మిర్యాలగూడలో ఉండే లయన్స్ క్లబ్స్ అయితేంది, ఉన్న 5 క్లబ్స్ అయితేంది, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆర్థిక సహకారంతో, దాతల సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఇవాళ 67 రోజు మేము 90 రోజులు చేస్తామని చెప్పాము. 100 డేస్ చేయమని చెప్పారు. 100 డేస్ కూడా చేసే అవకాశం ఉంది. 100 డేస్ చేస్తాం తప్పకుండా. ఎందుకంటే మీ అందరూ బాగా చదువుకోవాలి, మంచిగా దాని పేరు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ దానివల్ల ప్రతిఫలం ఏం కోరుకోవట్లేదు, మీ కుటుంబానికి ప్రతిఫలం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. దానిలో భాగంగా ఇవాళ మా లయన్స్ క్లబ్ మిత్రుడు లయన్ మంచుకొండ నరసింహ గారి దాతృత్వంలో కనీసం ఒక 10 డేస్ ప్రోగ్రాం పెడదామని చెప్పి వారు ప్రోగ్రాం ఇచ్చారు. ఆ కార్యక్రమానికి వాళ్ళ బావగారు కృష్ణయ్య గారు, వాళ్ళ తమ్ముడు అశోక్, ఐటంగా వాళ్ళిద్దరు, తమ్ముడి కొడుకు, తర్వాత అల్లుడు, వీళ్ళంతా కూడా ఇక్కడ మనకాడ ఇచ్చేశారు. ఇక్కడ అందరూ కూడా సహకరించే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేము చేసే కార్యక్రమము పేరు ప్రఖ్యాతల కోసం కాదు, ఏదో సాధిద్దామని కాదు. ఎక్కడైనా సరే 10 మందికి అవకాశం ఉంటే ఆ అవకాశం ఉన్న కాడ దాతల సహకారం తీసుకొని అందరికీ కావాల్సిన ఏర్పాటు చేపించేసి ముందుకు వెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే మా లయన్ మిత్రులు, మా లయన్ సభ్యుడు, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ సభ్యులు మంచుకొండ నరసింహ గారి దాతృత్వంలో వాళ్ళ కూతురు కొమరవెల్లి భావన ఆమె జ్ఞాపకార్థం వారి నరసింహ గారు, భార్య నిర్మలా రాణి గారు, వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు అందరి సహకారంతో 10 డేస్ ప్రోగ్రాం పెట్టారు. ఈ 10 డేస్ ప్రోగ్రామ్ని ఇవాళ ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఆ పైలోకంలో ఉన్న కొమరపల్లి భావనకు తప్పకుండా చాలా మనం హ్యాపీనెస్గా ఉండే విధంగా భగవంతుడు కల్పించాలని చెప్పి కోరుకుంటూ.
67 రోజులు మంచి దిగ్విజయంగా నడుస్తుంది. దాతల సహాయ సహకారాలతోని ఇప్పుడు మాట్లాడిన రమేష్ గారు కూడా దీనికి 50,000 రూపాయలు ఇచ్చాడు. అలాగనే గుడిపాటి శ్రీనివాస్ గారు 1 lakh ఇచ్చారు. అలాగనే ఈరోజు మంచుకొండ నరసింహ గారు వారి కుమార్తె పేరు మీద 10, వాళ్ళ కుమార్తె పేరు మీద 5 డేస్, వాళ్ళ అమ్మగారి పేరు మీద 5 డేస్, 10 డేస్ చేస్తానని ఆయన దిగ్విజయంగా ఒట్టిగా కూడా కాదు, ప్రతిరోజు 4,000 రూపాయలు ఎక్సర్సైజ్ ఉన్న ప్రతిరోజు రోజు ఒక రకమైన స్వీట్ తెచ్చి పెట్టమని కూడా చెప్పాడు. ఆ స్వీట్లు కూడా మాట్లాడి కూడా వచ్చాను, ఇప్పుడే మాట్లాడి వచ్చి తెప్పించాను. 10 రోజులు కూడా ఆయన 10 రోజులు స్వీట్తో సహా పెడుతుండు. వారిని వాళ్ళ కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో అభిషేకాలతో దినదిన అభివృద్ధి కావాలని, ఆ పాపని కూడా భగవంతుడు ఎల్లవేళ మంచిగా చూసుకోవాలని కూడా కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 67వ రోజు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తూ వీళ్ళందరూ సహకరిస్తూ ఎంతో 67 రోజులంటే దాదాపు గతంలో మనకు హాస్పిటల్లో కూడా చేశారు. వారికి మనం కూడా ఆ రోజు సహకరించాము. ముఖ్యంగా ఏంటంటే మా బామార్ది బిడ్డ భావన, వాస్తవంగా చెప్పాలంటే ఎలా అంటే ఎండి చేసి డాక్టరే చేసి కరోనా టైంలో హాస్పిటల్ 2 నెలలు బాధపడి లాస్ట్కు ఎన్ని రకాల ట్రీట్మెంట్ ఇప్పించినా భగవంతుడు తీసుకుపోవడం మాకు ఎంతో బాధాకర విషయం. ఎందుకంటే అది జరగరాని లోటు మా కుటుంబానికి. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే మాకెంతో తీవ్ర లోటు. మా ఇంట్లో చిన్నపిల్ల కాంతి కూడా మా చేతుల మీద పెరిగిన పాప కాబట్టి ఈరోజు మా బావమరిది గారు ఇక్కడ ఏర్పాటు చేసి నాకు ఫోన్ చేయడం, బావ ఈ రకంగా ఏర్పాటు చేపించేసి మనందరి లైన్ మిత్రులు పిలిపించేసి వారి ఆధ్వర్యంలో చేపి అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మా భావనకు ఆత్మశాంతి చేకూర్చాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తాను.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో ఈరోజు 67వ రోజు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి దివ్య ఝాన్సీ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి దివ్య ఝాన్సీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఎప్పుడైనా వారి అభివృద్ధి చెందుతూ మరి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు రేపటి భవిష్యత్తు కోసం ఉద్యోగాలు సంపాదించాలనే ఉద్దేశంతో వారికి అన్నదానం చేయడం జరుగుతుంది. మరి దాన్ని సద్వినియోగం చేసుకొని వారు ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులను ప్రేమించి మరి లయన్స్ క్లబ్ ద్వారా మేమైతే ఏదైతే భోజనం పెడుతున్నామో ఆ భోజనాన్ని స్వీకరిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళ ఉద్యోగాలు సంపాదించినట్టే మేము ఎంతో సంతోషిస్తామని.
ఈ రోజున మరి గ్రంథాలయంలో ఉన్నటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి యువతి యువకులు వారి కొరకని మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుకు 67 రోజుల నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ రోజున దాత అయినటువంటి వారు మరి కరోనా సమయంలో ఆమె అనుకోకుండా కరోనా వల్ల చనిపోవడం జరిగింది. ఆమె కొమరవెల్లి భావన గారు, వారి తల్లిదండ్రులు మంచుకొండ నరసింహ నిర్మలారాణి గారు ఒక్కరోజు కాదు నాయన, 5 రోజులు ఇచ్చారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తారు.
మన గ్రంథాలయంలో ఈ రోజుకి 67 రోజులు భోజనం పెట్టడం చేరుకుంది. ఎక్కడి నుంచో చదువుకొని ఉన్నతమైన జాబ్ సంపాదించుకొని వారి కుటుంబానికి, వారి ఏరియాకి, వారి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి పేరు తేవాలని చెప్పేసి చదువుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ పిల్లల్ని ఆశీర్వదించి వారి వారి శక్తి మేరకి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు దాత కొమరవెల్లి భావన గారు, మరి ఆ అమ్మాయి డాక్టరు.
భావన
మనము ఆ అమ్మాయి గురించి చెప్పాలంటే నిజంగా ఫస్ట్ బాధపడకుండా చెప్పలేము. కుటుంబంలో డాక్టర్గా ఎదిగి ఎంతో పేరు కీర్తి సంపాదించుకొని వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో గొప్ప పేరు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనతోటి కరోనా టైంలో అనుకోకుండా మరి మంచివారిని భగవంతుడు ముందే తీసుకెళ్తాడు. మరి ఆమెను తీసుకెళ్ళడం జరిగింది. వారి నాన్నగారు మంచుకొండ నరసింహ గారు, అదేవిధంగా నిర్మలా రాణి గారు, మరి వాళ్ళు గొప్ప మనసుతోటి మా అమ్మాయి మనలో లేదు కాబట్టి మీరందరూ కూడా మా అమ్మాయి పేరు మీద ఇక్కడ స్వీట్లు, అదేవిధంగా మరి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, అమ్మాయి పేరు మీద 5 రోజులు ఇవ్వటం, వారి నరసింహ గారి అమ్మగారి పేరు మీద 5 రోజులు, ఈ 10 రోజులు కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా 10 రకాల స్వీట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
మంచుకొండ.
నిజంగా అలాంటి వాళ్ళకి భగవంతుడు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. ఇలాంటి వాళ్ళు ఎదగాలి. ఎదిగినప్పుడే మన సమాజం బాగుంటుంది, దాంట్లో మనం ఉంటాం. మిర్యాలగూడ పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఇలాంటి పిల్లలకి మన ఆదర్శంగా ఉండాలి.